తరానికి ఉషోదయపు కిరణమై, తెలుగు నేల గర్వించే యోధుడివై, కవిత్వంలో అగ్రగణ్యుడివై, అన్యాయపు చీకట్లను చీల్చే రుద్రుడై, కలంతో అక్షర సేద్యం చేస్తున్న
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మా శ్రీశ్రీ కళావేదిక కోనసీమ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ సభా వేదిక మీద మా గురువర్యులు గోదావరి దినపత్రిక ఎడిటర్ గారు మొన్ననే నేను ఒక సీరియల్ రాసినప్పుడు ఆ సీరియల్ రాయటంలో ఆయన కూడా ప్రత్యేకమైనటువంటి ప్రోత్సాహాన్ని అందించి గోదావరి దినపత్రికలో 100 రోజుల పాటు నాకు ప్రచురితం చేయడంతో పాటు ఇప్పుడు అదే సీరియల్ని కన్నడంలో కూడా అనువాదపు హక్కులు తీసుకుని అక్కడే మైసూర్లో ఉన్నటువంటి ఒక ఆమె కన్నడంలో కూడా అనువదిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా 47వ జాతీయ శతాధిక కవి సమ్మేళనం ఇది. ఏ కవి వద్ద నుంచి కూడా ఒక్క రూపాయి ఫీజు ఆశించకుండా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నెల నెల సాహితీ యజ్ఞం, సాహితీ క్రతువు నిర్వహిస్తున్నటువంటి ఏకైక సంస్థ శ్రీశ్రీ కళావేదికని మేము సగర్వంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వచ్చే నెలలో మే 10, 11 తేదీలలో ఏకధాటిగా 48 గంటల పాటు గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మా శ్రీశ్రీ కళావేదిక జాతీయ ప్రధాన కార్యదర్శి డాక్టర్ టి పార్థసారథి గారు మరియు కొల్లి రమావతి గారి ఆధ్వర్యంలో 48 గంటల పాటు 33వ ప్రపంచ రికార్డు సృష్టిస్తున్నటువంటి ఏకైక సంస్థ శ్రీశ్రీ కళావేదిక. కవులు, కళాకారులు మొత్తం భారతదేశంలో యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరినీ కూడా ఒక 5,000 మందితో ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి ప్రపంచ తెలుగు సాహితీ సంబరాల పేరిట శ్రీశ్రీ కళావేదిక పట్టాభిషేక మహోత్సవాలు నిర్వహిస్తున్నామని ఆ కార్యక్రమానికి మీరందరూ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా జూన్ నెలలో నరసరావుపేటలో 149వ జాతీయ శతాధిక కవి సమ్మేళనాన్ని ఏర్పాటు చేస్తున్నామని, జూలై నెలలో విశాఖపట్నంలో 150వ జాతీయ శతాధిక కవి సమ్మేళనాన్ని ఏర్పాటు చేస్తున్నామని, అదేవిధంగా ఆగస్టు నెలలో తెలంగాణ రాష్ట్రం సూర్యాపేటలో 151వ జాతీయ శతాధిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, డిసెంబర్ 31 వరకు నిరంతరంగా మొన్ననే మేము సాహితీ ప్రణాళికతో కూడినటువంటి షెడ్యూల్ రిలీజ్ చేశాము. ఆ ప్రకారంగానే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆ కార్యక్రమాలకి అదనంగా మరొక 10 కార్యక్రమాలు కూడా ఈ సందర్భంగా మేము నిర్వహిస్తున్నామని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి అందమైనటువంటి కోనసీమ కార్యక్రమానికి జనగామ జిల్లా నుంచి, సిరిసిల్ల జిల్లా నుంచి, సత్యసాయి జిల్లా నుంచి, బాపట్ల జిల్లా నుంచి, అదేవిధంగా సిద్దిపేట జిల్లా నుంచి ఇంతమంది హాజరు కావడం చాలా ఆనందించదగినటువంటి విషయం. రికార్డులు సాధించాలన్నా, రికార్డులను బద్దలు కొట్టాలన్నా అది ఒక్క శ్రీశ్రీ కళావేదికే సాధ్యం. ప్రతి నెల ప్రతి జిల్లాలో జాతీయ స్థాయిలో శతాధిక కవి సమ్మేళనాలు నిర్వహించడం అంటే మాటలు కాదు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా 147 జాతీయ శతాధిక కవి సమ్మేళనం నిర్వహించినటువంటి ఘనత ఒక్క శ్రీశ్రీ కళావేదిక దక్కింది. ప్రతిభ మీదైతే ప్రోత్సాహం మాది అనేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఇందాక కల్వకుల తాతాజీ గారు చెప్పినట్లు ప్రతిభ ఉన్నటువంటి వ్యక్తులను ప్రోత్సాహం తక్కువైనది. ఎందుకంటే లాబీయింగ్లు, రికమెండేషన్లు, పలుకుబడితో వ్యవస్థ నడుస్తుంది. ఎప్పుడు వాళ్ళేనా కాదు, ఎక్కడైతే మట్టిలో మాణిక్యాలు ఉంటారో అటువంటి మట్టిలో మాణిక్యాలందరినీ కూడా వెలికి తీయాలనేటువంటి ఒకే ఒక్క ఉద్దేశంతో శ్రీశ్రీ కళావేదిక పనిచేస్తుంది. తెలుగు కవిత్వాన్ని, తెలుగు సాహిత్యాన్ని, తెలుగు కళలను ఖండంతరాలుగా వ్యాప్తి చెందాలనేటువంటి ఉద్దేశంతో దుబాయ్, అమెరికా, కువైట్, మలేషియా దేశాల్లో కూడా శ్రీశ్రీ కళావేదిక శాఖలు పనిచేస్తున్నాయి. మేము కువైట్ దేశంలోనూ దుబాయ్ దేశంలో కూడా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించాం. అదేవిధంగా జూలై నెలలో మలేషియాలో ఇండో తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో కూడా సాహితీ సంబరాలు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని కూడా ఇదివరకే మేము ప్రకటించాము. కవిత్వం అంటే ఒక అందమైనటువంటి అద్భుతమైనటువంటి అక్షరాల అల్లిక. అటువంటి కవిత్వాన్ని మనందరం కూడా సామాజికమైనటువంటి బాధ్యతతో, సామాజికమైనటువంటి ఇతివృత్తాలతో రాయవలసినటువంటి అవసరం ఉంది. కవి ఎప్పుడూ కూడా కాలానికి ముందు మాట రాయాలి, భవిష్యత్తుకు మార్గనిర్దేశకం కావాలి. జన జీవితాలను ఎప్పుడైతే దగ్గర నుంచి చూసి ఆ జీవితాలను అక్షరాలుగా మలిచి కవిత్వకరిస్తావో అప్పుడే నువ్వు నిజమైన కవిగా 10 కాలాల పాటు ఉంటుంటాయి. కొన్ని రాతలు శతాబ్దాల తరబడి, దశాబ్దాల తరబడి నేటికి మనం చెప్తున్నామంటే ఒక శ్రీశ్రీ గారు, ఒక బోయి భీమన్న గారు, ఒక గురజాడ గారు, ఒక కలేకూరి ప్రసాద్ గారు, ఇలాంటి మహనీయులందరినీ కూడా నేటికి స్మరించుకుంటున్నామంటే ఆ రాతల్లో ఉన్నటువంటి పట్టు, ఆ రాతల్లో ఉన్నటువంటి సొబగు, ఆ రాతల్లో ఉన్నటువంటి ఒక మెరుపు నేటికి మనందరినీ చదివింపజేస్తుంది. మీరు కూడా ఆ విధమైనటువంటి కవిత్వాన్ని రావాలని, ఆ విధమైనటువంటి కవిత్వాన్ని మనం రాయాలని, సామాజిక ఇతివృత్తంతో జన జీవితాలకు, జనాల గుండెలతో ఎప్పుడూ కూడా అక్షరాలు పదాలై పరిగెడుతూ, పదనిసలై పరిగెడుతూ ఉంటాయి. మేము ఎవరికి పోటీ కాదు, ఎవరికి సాటి కాదు. అక్షరాలు గవాక్షరాన్ని ఆకాశ తెరల మధ్య ఉంచి కవిత్వాన్ని మేము సీతాకోక చిలుకలుగా విహరింప చేయాలనేటువంటి ఏకైక ఉద్దేశంతో ఈ శ్రీశ్రీ కళావేదిక పనిచేస్తుంది. అందుకే అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రపంచంలో సాహిత్య సంస్థలో ISO గుర్తింపు పొందినటువంటి తొలి ఏకైక సంస్థ శ్రీ శ్రీ కళావేదికని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మేము నిరంతర సాహితీ సేవలో కొనియాడుతూ ప్రతిభ మీదైతే పట్టాభిషేకం మేము చేస్తామనే ఉద్దేశంతో మొన్ననే విజయవాడలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కవులందరినీ కూడా ఎవరైతే గుర్తింపబడలేకుండా ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి తెలుగు కీర్తి పురస్కారాలు అందించామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి మహిళలను 150 మందిని గుర్తించి మేము అక్కడ నారీరత్న పురస్కారాలతో సత్కరించామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు మే నెలలో తెలుగు ప్రతిభా పురస్కారాలు, శ్రీశ్రీ ప్రతిభా పురస్కారాల పేరిట ఎవరైతే కవిగా ఉన్నారో, ఎవరైతే కళాకారులుగా ఉన్నారో, ఎవరైతే మట్టిలో ఉండి మాణిక్యాలుగా మా కంటపడి మెరుస్తున్నారో వాళ్ళందరికీ కూడా తెలుగు భాషా పురస్కారాలు అందిస్తూ వారికి ఒక రకమైనటువంటి ఉత్తేజాన్ని, ఒక రకమైనటువంటి ప్రోత్సాహాన్ని అందిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఏ ఒక్కరి నుంచి కూడా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా నిరవధికంగా ఈ కార్యక్రమాలు మేము నిరంతరాయంగా చేస్తా ఉన్నామని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కోనసీమ జిల్లా మా శ్రీశ్రీ కళావేదిక కమిటీ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
చాలా ధన్యవాదాలు సార్. ఎందుకంటే ఇప్పటికే ఆలస్యమైందని వారి యొక్క సందేశాన్ని తగ్గించుకుని మన ముందు ప్రదర్శించడం జరిగింది.
శ్రీ శ్రీ కళావేదిక విజయ ప్రస్థానంలో మగధీరుడివై, పేదోడి రాతను మార్చే అక్షర విధాతవై, కవులందరికీ తోడువై, ఉషోదయపు వెలుగులా దారి చూపగనే మన కత్తిమండ ప్రతాపుని నైజం కత్తిమండ కలం.